అక్క కష్టాల్లో చెల్లెలి ఆధారం. జీవితం ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు కదా. అక్క సిరి పెళ్ళయి మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. జీవితం సంతోషంగా సాగుతోంది అనుకున్నప్పుడే ఒక్కసారిగా దెబ్బ తగిలింది. ఆమె భర్త రాము బిజినెస్ లో పెద్ద నష్టాన్ని ఎదుర్కొన్నాడు. ఇల్లు, అప్పులు, చుట్టుపక్కల ఒత్తిడి అన్నీ ఒకేసారి ఆమె మీద పడ్డాయి. సిరి ఎప్పుడూ ధైర్యంగా ఉండేది, కానీ ఆ సమయంలో ఆమె నవ్వు మాయమైపోయింది. ఒక రాత్రి మాధవి ఫోన్ చేసింది. అక్కా, నువ్వు బాగోలేదనిపిస్తోంది. నీ స్వరం ఎందుకింత దిగులుగా ఉంది? మాట మారుస్తూ, ఏమీ లేదు చెల్లి, కొంచెం అలసట. నా దగ్గర దాచకు అక్కా. నీ కష్టంలో నేను నీతో ఉండాలి. కొన్ని రోజుల తర్వాత మాధవి చెప్పకుండా సిరి ఇంటికి వచ్చింది. ఆమెను చూసి సిరి ఆశ్చర్యపోయింది. అరే, నువ్వు ఎక్కడి నుంచి? నవ్వుతూ, నీ గుండె నుంచి వచ్చా అక్కా. ఆమె కూర్చుని అక్క చేతిని పట్టుకుంది. నువ్వు నాకు ఎన్నిసార్లు ధైర్యం చెప్పావో గుర్తుందా? ఇప్పుడు నా వంతు వచ్చింది. నీ భయాలు నాకు చెప్పు అక్కా. సిరి కన్నీళ్లతో, మాధవి, నేను ఇంత బలహీనంగా ఎప్పుడూ ఫీలవ్వలేదు. బలహీనత కాదు అక్కా, ఇది మనిషితనం. కానీ నిన్ను నేను బలంగా నిలబెడతాను. అమ్మ, నాన్నల సహాయం లేకుండా మాధవి తన జీతంలో కొంత డబ్బు తీసి అక్కకు ఇచ్చింది. ఇది నీకోసం అక్కా. నువ్వు అప్పట్లో నా కోసం చాలా చేశావ్ కదా, ఇప్పుడు నా వంతు. సిరి కళ్ళు నిండిపోయాయి. నువ్వు ఇంకా చిన్న పిల్లలా ఉన్నావనుకున్నా, కానీ నువ్వు నా దేవతయ్యావు చెల్లి. కొన్ని నెలలు గడిచాయి. రాము బిజినెస్ మళ్లీ స్థిరపడింది. ఆ కుటుంబం మళ్లీ సంతోషంగా ఉంది. సిరి ఒక సాయంత్రం చెల్లికి ఫోన్ చేసింది. చెల్లి, నువ్వు నన్ను తిరిగి నిలబెట్టావు. నీ వల్ల నా ఇంటికి వెలుగు వచ్చింది. అక్కా, నువ్వు నిలబడితే నేను నిలబడినట్టే. మన బంధం ఒకరికొకరం బలం కదా. ఆ రోజు సిరి కిటికీ దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నేను నా చెల్లికి నేర్పించాననుకున్నా, కానీ నిజానికి ఆమె నన్ను బలంగా చేయడం నేర్పించింది. జీవితంలో ఎప్పుడూ ఒకరు మరొకరికి ఆధారమవుతారు. కానీ అక్క చెల్లెళ్ళ బంధం మాత్రం వేరు. అక్క రక్షిస్తే చెల్లి నిలబెడుతుంది. కొన్ని రోజుల తర్వాత కొత్త జీవితం, కొత్త బాధ్యతలు. ఇది మాధవి పెళ్లి క్షణాలను, అక్క సిరి మనసులో ఉప్పొంగే భావాలను చూపించే సందర్భం. ఈసారి చెల్లి అత్తారింటికి వెళ్ళబోతుంది, కానీ బంధం మాత్రం మరింత బలపడుతుంది. కొత్త జీవితం, కొత్త బాధ్యతలు. కాలం గడుస్తూ వచ్చింది. మాధవి కూడా ఇప్పుడు పెద్ద అమ్మాయి అయింది. చదువు పూర్తయి మంచి ఉద్యోగం వచ్చింది. సిరి గర్వంగా చూసేది, ఇది నా చెల్లి అని. ఒక రోజు అమ్మ ఫోన్ చేసింది. సిరి, మాధవికి ఒక మంచి సంబంధం వచ్చింది. మంచి ఉద్యోగం, మంచివాళ్ళు. సిరి ఒక్క క్షణం మౌనం అయింది. చాలా బాగుంది అమ్మ, కానీ మన చెల్లి చిన్నపిల్ల కదా. హా, నీకు ఎప్పుడూ అది చిన్నపిల్లే, చిన్నది కాదు ఇక. నీలా ఒక కొత్త జీవితంలోకి అడుగుపెట్టబోతోంది.
ఫోన్ పెట్టాక సిరి మనసు కొంచెం బరువైంది. ఆమె కళ్ళ ముందుకు చిన్న మాధవి, జడ వేసుకుంటూ, బొమ్మలతో ఆడుకుంటూ, అక్కా రిబ్బన్ కట్టు అని అడిగే చెల్లి, అన్నీ గుర్తొచ్చాయి. పెళ్లి రోజున సిరి ముందుగానే ఇంటికి వచ్చింది. మాధవి కొత్త దుస్తుల్లో సిగ్గుతో నిలబడి ఉంది. నవ్వుతూ, అయ్యో, నా చెల్లి ఇంత అందంగా కనిపించడం కొత్తగా ఉంది. అక్కా, నాకు టెన్షన్ గా ఉంది. నా జీవితం మారబోతుందనిపిస్తోంది. ఆప్యాయంగా చేయి పట్టుకుని, జీవితం మారదు చెల్లి, కేవలం అడుగు మారుతుంది. కానీ నువ్వు ఎప్పుడూ ధైర్యంగా ఉండి, ప్రేమతో నడుచుకో. మాధవి కళ్ళలో నీరు. నువ్వు నా దగ్గర లేని కొత్త ఊరికి వెళ్ళడం భయంగా ఉంది. నేను ఎక్కడికి పోను చెల్లి. నీ హృదయంలోనే ఉంటా. ఒక్క కాల్ చేస్తే, నా స్వరం నీకు చేరుతుంది. ముహూర్తం సమీపించింది. పల్లకీ ముందు మాధవి కూర్చున్నప్పుడు, సిరి మెల్లగా దగ్గరకు వెళ్ళి ఒక చిన్న ప్యాకెట్ ఇచ్చింది. ఇదిగో చెల్లి, ఇది నా గిఫ్ట్. మాధవి తెరిచి చూసింది, ఇద్దరి చిన్ననాటి ఫోటో. వెనుక సిరి రాసిన చీటీ. మన బంధం పుట్టినప్పటి నుంచి ఈ క్షణం దాకా. ప్రేమే మన బలం. జీవితంలో ఎక్కడికి వెళ్ళినా నిన్ను అక్కగానే ప్రేమిస్తూనే ఉంటా. మాధవి ఆ ఫోటోను గుండెలకు హత్తుకుని ఏడ్చేసింది. అక్కా, నువ్వే నా మొదటి స్నేహితురాలు, నా గురువు, నా దేవత. నేను నువ్వు గర్వపడేలా జీవిస్తా. పెళ్లి ఊరేగింపు బయలుదేరింది. ఈసారి అక్క వెనకాల నిలబడి చూస్తోంది. ఒకప్పుడు తాను వెళ్ళిపోయింది. ఇప్పుడు తన చెల్లి కొత్త జీవితంలోకి వెళ్లుతోంది. సిరి తలదించుకుని మురిసింది. జీవిత చక్రం తిరిగింది, కానీ ప్రేమ మాత్రం అలాగే నిలిచింది. చెల్లి కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. అక్క గుండెల్లో మరో కొత్త గర్వం మొలకెత్తింది. అక్క చెల్లెళ్ళ బంధం మారలేదు, కేవలం దూరం మారింది. హెలో ఫ్రెండ్స్, ఈ కథ ఇంకా ఉంది. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.